జనగామ ఆర్టీసీ చౌరస్తాలో పురపాలక సంఘం కమిషనర్ మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా మెగా క్లీనింగ్ డ్రైవ్ చేపట్టి వ్యర్థాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, మెప్మా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి వచ్చే నెల అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛతా ఈ సేవ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మెగా శానిటేషన్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో అందరూ మున్సిపల్ స్టాఫ్ మరియు తర్వాత మా వార్డ్ ఆఫీసర్లు అందరం కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా జనగామ ప్రజలకు తెలియజేయడం అనగా, చెత్తను రోడ్ల మీద వేయడం మానేసి చెత్త బండికి ఇవ్వడానికి కృషి చేయాలని కోరుతున్నాము. అలాగే కమర్షియల్ షాపులు అందరూ కూడా మస్ట్ అండ్ should గా డస్ట్బిన్ ఒకటి మెయింటైన్ చేసి ఇలాగైతేనే జనగామ పట్టణం శుభ్రంగా ఉండి స్వచ్ఛ జనగామగా మారడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించవలసిందిగా ఏంటంటే, కమర్షియల్ షాపులందరూ కూడా కమర్షియల్ ట్రాక్టర్కు ఈవినింగ్ వచ్చే మా కమర్షియల్ ట్రాక్టర్కు చెత్త ఇస్తే రోడ్ల మీద చెత్త కనపడదు, మాకు కూడా పని భారం తగ్గుతుంది. అలాగే హౌస్ హోల్డ్స్ అందరూ కూడా తప్పకుండా ఆటోకు కానీ ట్రాక్టర్కు కానీ వాళ్ళ చెత్తను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడ పడితే అక్కడ విసిరేయకుండా మున్సిపాలిటీతో సహకరిస్తారని ఆశిస్తున్నాం. అందరికీ నోటీసులు ఇష్యూ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా డస్ట్బిన్ మెయింటైన్ చేయాలి. ఆ డస్ట్బిన్ తప్పనిసరిగా ఈవినింగ్ మా కమర్షియల్ ట్రాక్టర్ రెండు తిరుగుతాయి, వాటికి అందజేయాల్సిందిగా అందరి జవాన్ల ద్వారా నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది.